Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కంచిపట్టులో గద్వాల్ స్టైల్ చెక్స్ డిజైన్ లో చూపించబోతున్నాను. అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ రె రెగ్యులర్ గా మనము ఈ అనిమల్స్ అని చిన్న చిన్న బూటాలని ఇలా చూస్తుంటాం కదా. ఈ శారీలో ఏంటంటే అవన్నీ ఏమీ లేవు, ఖాళీ మనకు చెక్స్ డిజైన్ ఉంది. కంప్లీట్ గా మనకు జరీ చెక్స్, అది కూడా డబల్ లైన్స్ లో చాలా చిన్న చెక్స్ అన్నమాట. మీకు చూడొచ్చు, క్వాలిటీ జరీ అయితే అద్దిరిపోయే కలెక్షన్, క్వాలిటీ తోటి సూపర్ గా ఉంది కాంబినేషన్. ఈ సారీ కలర్ వచ్చేసి మనకి సీ గ్రీన్ లో ఉంది. బార్డర్ వచ్చేసి పాలపిట్ట రంగు లేదా బ్లూ కలర్ లో ఉంది, లైట్ బ్లూ కలర్ లో ఉంది. కాంబినేషన్ చాలా చక్కగా ఉంది. బార్డర్ మనకి బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బార్డర్ స్టార్టింగ్ లో మనకి కంచి స్టైల్లో బార్డర్ ఇచ్చారు, ఒక త్రీ ఇంచెస్ ఇచ్చారు రుద్రాక్ష డిజైన్. ఈ పైన వచ్చేసి మ్యాంగో డిజైన్, లీవ్ డిజైన్ తోటి డిజైన్ చేశారు. మిడిల్ గ్యాప్ అంతా కూడా సారీలో ఉన్న లైన్స్ ని కంటిన్యూ చేశారు. ఇలాగా అద్దిరిపోయింది కాంబినేషన్ కానీ లేటెస్ట్ కలెక్షన్ డిజైనర్ సారీ. ఇందులో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. షోల్డర్ బార్డర్ మాత్రం ఈ రెండు బార్డర్లలో మనకున్న పైన మ్యాంగో డిజైన్ ఏదైతే ఉందో షోల్డర్ బార్డర్ ఇచ్చారు. ఇది ప్యాటర్న్ అన్నమాట కంప్లీట్ గా. ఇందులో మనకి పళ్ళు ఆ బార్డర్ ఏ కలర్ లో ఉందో బ్లూ కలర్ లో పళ్ళు అదే కలర్ లో ఉంటది. బ్లౌజ్ కూడా అదే కంటిన్యూగా బార్డర్ కానీ కలర్ కానీ ఇలా కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఇలా ఈ శారీ ప్రైస్ ఒకసారి చూద్దాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి eighteen thousand four hundred and seventy five rupees అండి. డబల్ వీవింగ్ హ్యాండ్లూమ్ శారీ ఇది, కంచి గద్వాల్ స్టైల్ అనమాట. Double weaving gap border style. Definite గా ట్రై చేయండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు nine thousand two hundred and fifty రూపీస్లో వచ్చేస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కొత్త శారీస్ మీద ఇస్తున్నాం. ఇలాంటి కలెక్షన్ కోసం ఐశ్వర్య సిల్క్స్ని విజిట్ అవ్వండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, శారీని బుక్ చేసుకోండి. ఈ అందులో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మన ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఒకసారి ఫాలో చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. కంచి గద్వాల్ శారీస్ లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఒక డిఫరెంట్ లైలాక్ కలర్ అన్నమాట. ఈ మిడిల్ కలర్ చాలా లైట్ లైలాక్ కలర్ ఉంటే బార్డర్ కొంచెం డార్క్ పర్పుల్ కలర్ లో ఇలాగ కాంబినేషన్ ఇచ్చారు. లైట్ డార్క్ కాంబినేషన్. బార్డర్ కానీ చెక్స్ డిజైన్ కానీ షోల్డర్ బార్డర్ కానీ కంటిన్యూగా సేమ్ ప్యాటర్న్ లోనే ఉంటాయి. కలర్స్ మాత్రమే మనకి డిఫరెంట్ గా ఉంటాయి. ఇందులో పళ్ళు వచ్చేసి సారీ ఇలా ఇందులో పళ్ళు వచ్చేసి మనకి రిచ్ లుక్ తోటి పళ్ళు బ్లౌజ్ కంటిన్యూగా కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఈ సారీ ప్రైస్ లో మనకి after discount nine thousand two hundred and fifty rupees only. ఈ సారీస్ అన్ని కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్ రెండు బ్రాంచెస్ లో కూడా కంటిన్యూగా ఉన్నాయి. మీకు డెఫినెట్ గా విజిట్ అవ్వండి. బోల్డ్ అంత కలెక్షన్ మనం ఐశ్వర్య సిల్క్స్ లో రీస్టాక్ చేసాము. ఈ అవకాశాన్ని, ఇలాంటి ఆఫర్స్ని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఆషాఢం డిస్కౌంట్ సేల్ అనేది మనం ఫుల్ ఫ్లాట్ డిస్కౌంట్ చేస్తున్నాం కాబట్టి ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. బోల్డ్ అంత కలెక్షన్ మీకోసం రెడీగా ఉంది. సారీ నచ్చిన నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. చూసారా, మెంతి ఎల్లో లేదా మెహందీ గ్రీన్ అనొచ్చు. అలాంటి కలర్ మీద ఈ జరీ చెక్స్ ఏదైతే ఉందో అది రిచ్ లుక్ తోటి ఉంది. అసలు చాలా బ్యూటిఫుల్ గా లేటెస్ట్ డిజైనర్ శారీస్ ఇవి. బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ లో అద్దరిపోయింది కాంట్రాస్ట్. జరీ అయితే ప్యూర్ జరీ, మనకి గోల్డ్ జరీ క్వాలిటీలో ఉంది. అంటే జరీ అంటే మనకి గోల్డ్ వస్తుందని కాదు, క్వాలిటీ బెస్ట్ గా ఉందన్నమాట. ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ని మనము ఆఫర్ ఇస్తున్నాం, ఆషాఢం డిస్కౌంట్. డెఫినెట్ గా విజిట్ అవ్వండి. ఈ శారీ అయితే అద్దరిపోయింది. లేట్ చేయకుండా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలాగా రాయల్ బ్లూ కలర్ లో మనకి అద్దరిపోయింది కాంబినేషన్. మెంతి yellow with royal blue combination beautiful కంచి గద్వాల్ శారీని మీకు చూపించాను. లేట్ చేయకండి, ఇలాంటి శారీస్ కోసం Aishwarya Silks ని విజిట్ అవ్వండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ లో ఉంది శారీ. మిడిల్ కలర్ ఒక డిఫరెంట్ బ్లూ కలర్ లో, అంటే ఇది ఏమంటారు రా ఇండిగో బ్లూ అలాగా డిఫరెంట్ బ్లూ షేడ్ లో మనకి లోటస్ డిజైన్ తోటి మనకి బార్డర్ ఇచ్చారండి. ఇందులో కంప్లీట్ గా రోజ్ గోల్డ్ జరీనే వాడారు ఈ కలర్ కాంబినేషన్. ఒక్కొక్క శారీలో ఏమైతుందంటే గోల్డ్ జరీ ఎందుకు వాడతారు, మనకి డార్క్ కలర్స్ మీద ఈ గోల్డ్ కలర్ కొంచెం మరి ఇలా కొట్టినట్టుగా ఉంటది కొన్ని డార్క్ కలర్స్ మీద. అందుకోసం అని చెప్పి ఇప్పుడు కొంచెం అలాగా కనిపించకుండా క్లాసీగా ఉండడం కోసం ఇప్పుడు బాగా ఫ్యాషన్ అన్నమాట రోజ్ గోల్డ్ జరీ వాడడం. ఇది క్వాలిటీ కూడా జరీ చాలా బాగుంటది, ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది ఈ జరీ. డెఫినెట్ గా ఇలాంటి సా జరీ తోటి మనము ఇలాంటి బెస్ట్ క్వాలిటీ జరీ తోటి మనం శారీస్ ని స్పెషల్ గా ఆర్డర్ చేసి నేయించుకుంటున్న శారీస్ ఇవి. డెఫినెట్ గా మీరు అసలు చూసినట్లయితే అద్దరిపోయింది కాంబినేషన్, ఇలాగా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీస్ అన్ని కూడా మనకి after discount nine thousand two hundred and fifty rupees only. Shipping charges కూడా లేవు కాబట్టి మీరు హ్యాపీగా ఇలా వీడియో చూస్తూ నచ్చిన శారీని బుక్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఒకసారి విజిట్ అవ్వండి. ఇలాంటి బోల్డ్ అంత కలెక్షన్ ఉంది Aishwarya Silks రెండు బ్రాంచెస్ లో కూడా. చూసారు కదా. నెక్స్ట్ శారీని కూడా చూద్దాం. ఈ శారీ వచ్చేసి మనకి డార్క్ పీచ్ కలర్ లేదంటే కనకాంబరం కలర్ అంటాం కదా, అలాంటి కలర్ లో ఉంది శారీ. బాడీ కలర్ ఆ బార్డర్ వచ్చేసరికి పర్పుల్ పీచ్ డబల్ వీవింగ్ లో ఉండడం వల్ల మనకి డిఫరెంట్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చింది. కిందంతా కూడా మనకి లోటస్ డిజైన్ ఉంది, పైన వచ్చేసి కంచి బార్డర్ ఉంది. ఈ గ్యాప్ అంతా కూడా శారీలో ఉన్న ఈ చెక్సే కంటిన్యూగా మనకి మిడిల్ లో ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీలో కూడా మనకి రోజ్ గోల్డ్ జరీని క్వాలిటీనే వాడారు కాబట్టి అద్భుతంగా ఉంది అసలు. ఈ షోల్డర్ వచ్చేసి మనకి బార్డర్ లో ఏదైతే ఉందో మనకి బాటమ్ లో అదే లోటస్ డిజైన్ ని షోల్డర్ బార్డర్ గా యూస్ చేశారు. బ్యూటిఫుల్ గా ఉంది. అది కూడా త్రీ టు ఫోర్ ఇంచెస్ బిలోలోనే శారీ ఉంది, బార్డర్ ఉంది ఇలా. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలాగా బార్డర్ కలర్ లోనే మనకి పళ్ళు ఉంది. పళ్ళంతా కూడా చిన్న చిన్న లోటస్ డిజైన్, అంటే కమలాలు అంటాం కదా, తామర పువ్వులు, అలాంటి డిజైన్ తోటి మనకి కంప్లీట్ గా పళ్ళు ఇచ్చారు. అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇలా. ఇంత బ్యూటిఫుల్ శారీ మనకు after discount nine thousand two hundred and fifty rupees లోనే ఉంది. హ్యాండ్లూమ్ శారీ, కంప్లీట్ గా డబల్ వీవింగ్ శారీ ఇది. డెఫినెట్ గా ఇలాంటి శారీస్ కోసం ఐశ్వర్య Aishwarya silks YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్ తోటి మరొక వీడియో చేద్దాం. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.